ఒకసారి అనిపిస్తుందండి ఆ హారికని ఆదర్శంగా తీసుకోవాలి నేనని. ఎందుకంటే ఏమన్నా అనుకుంటే మాత్రం మొండి పట్టుదలతో సాధించేస్తుందండి. వెయిట్ లాస్ అవ్వాలని అనుకుంది, దాదాపుగా నెలకి 4.5 కేజీలు ఎంతో తగ్గిందండి బాబు ఆల్రెడీ. ఆ Instagram లోనే యూట్యూబ్లోనే చెప్తారు కదండి కొంతమంది, ఆ చెప్పిన టిప్స్ పాటిస్తూ ఇలాగ చిన్న చిన్న వర్కౌట్లు చేస్తూ గట్టిగానే కష్టపడి తగ్గింది రండి.
హాయ్ హలో అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం. ఈ రోజు అయితే మేము ఒక ఫంక్షన్కి వెళ్తున్నాము. మీకు తెలుసు కదా మాకు ఫంక్షన్స్ ఎక్కువ అనేసి. చాలామంది అనుకుంటారు ఆడవాళ్ళే ఎక్కువ లేట్ చేస్తారు రెడీ అవ్వడానికి, మగవాళ్ళు అసలు లేట్ చేయరు, సెలెక్షన్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోద్ది అని మీరు అందరూ అనుకుంటారు కదా. ఇక్కడ రివర్స్ అనమాట. మా ఇంట్లో అయితే నేను అమ్మమ్మ ఈరోజు రెడీ అయిపోయాము. భీమరాజు గారు బట్టలు వేసుకుని తీసి ఎన్ని చేశారో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఆయన బట్టలే, ఎన్ని మార్చాడో. ఆఖరికి ఇగో ఇది వేసుకున్నాడు.
బోల్డన్ని బట్టలు ఉన్నాయండి, షర్ట్లు కట్టనే. కాకపోతే ఎండకి ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకోవాలంటే చిరాకు వచ్చేసి ఏంటంటే మానేసాను.
అసలు షర్ట్లే వేయడం మానేసావు నువ్వు,
మరి రోజు రోజుకు బొజ్జ ఏదో పాపం పెరిగినట్టు పెరిగిపోతుంది. అది తగ్గించాలి, ప్లాన్ చేయాలి ఈసారి.
మరి తగ్గించుకోవాలి.
ఇంకా మరీ ఘోరంగా రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి ఇంచించి ఇంచించి ఏదో పాపం పెరిగినట్టు పెరిగిపోతుంది. అది వాళ్ళు ఏదైనా తక్కువ కాస్ట్ అయిందా అంటే బోల్డన్ని లక్షలు ఖర్చు అయింది దానికి.
అమ్మ
ఊరికనే వచ్చిందా బొజ్జ అన్నానే? ఏ తక్కువైనా తక్కువ బిర్యానీలా తక్కువ కోళ్ళ, ఎన్ని కోళ్ళు ఎన్ని మేకలు ఎన్ని చేపలు ఎన్ని రొయ్యలు ఎన్ని దాంట్లోకి
అయ్యో బాబాయ్, ఈ పొద్దుటి నుంచి ఎన్ని తీసాడో, ఏ బట్టలు వేసుకోవాలి ఏ బట్టలు వేసుకోవాలి ఏ బట్టలు వేసుకోవాలని తీసిన ప్రతీది టైట్ అయిపోవడమే.
నీకు చీరలలో నేనేమో మంచం మీద
మా అత్తగారు సెలక్షన్ అవ్వలేదు ఈరోజు, నాదే ఫాస్ట్గా అయిపోయింది. మా అత్తగారు ఏమో ఎన్ని చీరలు తీశారు ఈరోజు.
ఈ ఎండకి మరి ఇది జరీ చీర కట్టుకోలేక అంచు
ఆఖరికి ఇగో ఇది కన్ఫర్మ్ చేశారు ఈరోజు. అందరు ముగ్గురు ఇంచుమించుగా బ్లూలు బ్లూలు, నేను లావెండర్ అదే.
అలా కాదు, జాకెట్లు ఇస్త్రీకి ఇచ్చేసిన గురించి అంటే ఈ అంచు జరి ఎండ కట్టుకోలేక అంతకేం కాదు.
ఆఖరికి ఈ చీరతో అయితే రెడీ అయ్యారు మా అత్తగారు. చూపించు సరిగ్గా.
ఏంటో చీరలు ఇస్త్రీకి ఇచ్చాను కదా, చీరలు తేక ఏం చూపించను.
ఇదిగోండి మా అత్తగారి చీర.
ఈ పెద్ద అంచు ఎండ కట్టుకోవాలంటే ఏదో అన్నట్టు ఉంటుంది. ఎండకి వెళ్ళాలంటే కాటన్ చీరలు అన్నీ ఇస్త్రీకి ఇచ్చేసాను.
ఫంక్షన్కి వెళ్ళేటాడు మరి అలా అంచు చీరలు కట్టుకుంటానే బాగుంటుంది మీ ఏజ్కి.
కాటన్ చీరలు కట్టేసుకుంటే పేడ సుఖంగా ఉండు, 6 మైళ్ళ 10 మైళ్ళని.
కాటన్ చీర కట్టేసుకుంటావు ఫంక్షన్లోని.
అవును, అదే పేడాన్ని సుఖంగా ఉంటుంది.
అయిందా సార్?
అవుతుంది. ఎండకి ఫంక్షన్ తగలపోతే బాగుండిపోతుంది. ఇవాళ ఫంక్షన్ ఒకటేనే, ఒకటేమో షాప్ ఓపెనింగ్ ఒకటే వెళ్ళాలి.
ఓకే.
షాప్ ఓపెనింగ్ కాబట్టి కొంచెం చల్లబడ్డ తర్వాత వెళ్ళొచ్చు. ఫంక్షన్ కాబట్టి ఇంకా తర్వాత కంపల్సరీ వెళ్ళాల్సిందే కదా. భోజనం
ఫంక్షన్కి అయితే మేము ముగ్గురం వెళ్తున్నాము. షాప్ ఓపెనింగ్కి అయితే ఈయన ఒక్కరే వెళ్తే సరిపోద్ది
షాప్ ఓపెనింగ్ ఇంకా చల్లబడ్డ తర్వాత సాయంత్రం వెళ్దాం. ఈ ఎండకి రెండు హ్యాండిల్ చేయాలంటే సత్తం అని చెప్పేసి ఇంక పౌడర్ గట్రా అనవసరం అండి, నేను పోదాం.
అనేసి ఫిక్స్ అయ్యారన్నమాట.
ఇదే రోజు రోజుకి ఇదిగో ఏదో 8వ నెల 9వ నెల వచ్చినట్టు వచ్చేసింది. ఇదిగో వచ్చే అలాగే ఉంది.
ఎన్నో నెలలు బుజ్జి, నాకు పిల్లలు కనే బాధ లేకుండా నువ్వే కనేస్తావు అనమాట.
ఏదో సినిమా
కాకపోతే మా ఆయన గారి పొట్టలో నుంచి పిల్లలు కాదు, చికెను మటను ఫిష్ అవన్నీ బయటకు వస్తాయి.
ఏదో చేపలు రొయ్యలు అవి వస్తాయి అన్నమాట బయటికి.
అది ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత సర్దాల్సినవి అనమాట.
లేట్.
ఓకే అండి, మేమైతే స్టార్ట్ అయ్యాము. ఎప్పట్లాగే 1 గంట కల్లా స్టార్ట్ అయిపోయాము. ఏ ఫంక్షన్కి వెళ్ళినా లేట్ కమ్మర్స్ ఎవరు అనేసి అంటే మా ఫ్యామిలీ గురించే చెప్పుకుంటారనమాట, లేట్ కమ్మర్స్ అదనమాట.
రెండు అయిపోతుంది.
ఇంకా మేము మధ్యలో ఇంకా పనులున్నా డైరెక్ట్గా ఫంక్షన్కి అయితే వెళ్ళట్లేదు. ఇంకా మధ్యలో పనులున్నా పనులన్నీ చూసుకొని అప్పుడు వెళ్ళాలన్నమాట ఫంక్షన్కి.
జాయిగాండి జాయిగాండి దేబెట్టద్దటి.
అది ఇన్ని పనులన్నీ చక్కబెట్టుకొని వెళ్ళాలన్నమాట. అంటే ఇక్కడ నుండి డిస్టెన్స్ ఎంత బుజ్జి మనం వెళ్ళే లొకేషన్కి?
కరప కరప కడప కాదండి, కరప, KARAPA.
కడప కాదు, కరప. RR
చాలా సంవత్సరాలు అవుతుంది షర్ట్లు వేసి, మళ్ళీ ఇవ్వాలి.
జాయిగాని వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికాడ దింపి ఫుడ్ ఇచ్చి
ఫుడ్ ఇచ్చి ఇంకొక పని ఉంది, షాప్కి అయితే వెళ్ళాలి.
మళ్ళా ఇంకో పని ఉంది, జ్యువెలరీ షాప్కి అయితే వెళ్ళాలి, షాపింగ్కి వెళ్ళాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉండండి.
అది
ఇక్కడ ఇవాళ టెంపరేచర్ మాత్రం 35 చూపెడుతుంది, కానీ బయట మాత్రం రచ్చరమ్మలో చేసేస్తుంది.
బయట మాత్రం 50 ఉన్నట్టుంది, మామూలుగా కాదు.
ఓకే అండి, సిల్వర్ తీసుకుందాం అని చెప్పేసి లలిత జ్యువెలరీకి అయితే వచ్చామన్నమాట. పాప కదా, పాప బారసాల ఫంక్షన్ అనమాట. ఇప్పుడు మెటీరియల్
ఇది ఓపెన్ చేసుకోవడానికి ఉండదండి, ఇది క్లోజ్.
ఇది ఓపెన్ చేసిన గాజు అటాచ్ చేస్తుంది.
ఇవి చేతులు
చేతులకి వేస్తారు.
చేదు.
ఇవంత పడుతుంది?
మీకు 1475 రూపీస్ అవుతుందండి.
టైం 1:42. ఈ Silver Shopping లో భలే ఉంటాయండి. పనికొచ్చేవి ఉంటాయి, పనికి రానివి కూడా ఉంటాయి. కానీ వింత వింత వస్తువులు కూడా ఉంటాయి, రకరకాలు ఉంటాయి అనుకోండి. పనికొచ్చి కొన్ని అయితే మామూలుగా ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఆవులు, లక్ష్మీదేవులు అవి ఇవి ఇవి ఉంటాయి కదా. కొన్ని కొన్ని చూస్తే నవ్వొచ్చేలా కూడా ఉంటాయి అన్నమాట.
భీమరాజు, జి భీమరాజు
ఇటు ఈ ఐటమ్స్ కూడా కొన్ని ఇంట్లో పెట్టుకుంటారా అనిపించేలా అయితే ఉంటాయి. ఇంక ఏది పడితే అది సిల్వర్లో తయారు చేసి పెడతారు, ఎందుకంటే కొనుగోలు ఉన్నారు కాబట్టి. సో మొత్తం ఫైనల్గా అయితే ఇందాక నేను
Phone number.
9490.
చూపించాను కదా, ఆ ఐటమ్ అయితే తీసుకున్నాం. 1475 అంతా పడింది. కానీ బాగుంది ఐటము. ఇక్కడైతే రకరకాల దేవుళ్ళు, రకరకాల జంతువులు, అదండి ఆవు, తాబేలు, ఇంకా చాలా చాలా అయితే ఉన్నాయన్నమాట. షాపు, యూట్యూబ్, అలాగే నా శారీ బిజినెస్, అలాగే మన Kitchen Groceries, పికిల్ బిజినెస్, ఇవన్నీ నేనే మేనేజ్ చేయాలంటే కష్టమైపోతుందని 1 ఇయర్ నుంచి హారికకి అయితే చాలా బాధ్యతలు అప్పచెప్పానండి. మనం ఒక గోల్ అనుకున్నప్పుడు ఆ గోల్ సాధించడానికి కొన్ని మనం కూడా మారాల్సి వస్తుంది కదండి. ఒకప్పుడు అయితే అన్నీ నేనే మెయింటైన్ చేసుకునేవాడిని. గత 1 ఇయర్ బ్యాక్ నుంచి ఒక 60% వరకు హారికకి అయితే హ్యాండ్ ఓవర్ చేశాను అనమాట. కొన్ని వాటికి సంబంధించిన అమౌంట్స్, అకౌంట్స్, ఏదైనా ఖర్చులు వస్తే వాటికి సంబంధించి అయితే హారికకి అయితే హ్యాండ్ ఓవర్ చేశాను. అన్నీ నా చేతిలో ఉంటుంటే నా చేతికి దురద ఎక్కువ అనమాట.
అనవసర ఖర్చులు ఎక్కువ అండి, పనికి మాలిన ఖర్చులు ఎక్కువ అనమాట. అదే కొన్ని ఇలాగా సేవ్ చేసే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసామనుకోండి, సేవ్ చేస్తారో మన ఫ్యూచర్లో అనుకున్న గోల్ అయితే సాధించగలం. చూసారండి ఇక్కడ లుక్, సిల్వర్లో షాపింగ్లో ఉన్నంతసేపు సిల్వర్ లుక్, గోల్డ్ దగ్గరికి వచ్చిన తర్వాత లైటింగ్ సెటప్, ఆ యాంబిషన్ ఏదో అంటారు కదా, అవన్నీ మారిపోయి చూసారా.
ఫంక్షన్ భోజనానికి ఎవరన్నా ఏ 12 గంటలకో 11 గంటలకో వెళ్తారు కదా, మేము కరెక్ట్గా ఇంకా 1:30 అవుతుంది, ఇంకా కాకినాడలోనే ఉన్నాం అనమాట. ఇప్పుడే ఐటెం తీసుకున్నాం, అక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అవుద్దో.
1:30 అమ్మమ్మ దాటింది, 1:30 కూడా.
రెండు అయిపోతుంది.
పక్క కదా karapa.
అంటే టర్నింగ్ కదా, ఎవడొకడు బైక్ తగిలిస్తారేమో అని నేను పెడతానులేండి పక్కన.
వచ్చేస్తాను డాడీ అంటున్నా. సరే బాయ్.
చిత్రమైన వాడివే నువ్వు. అది ఈ కారు తెచ్చుకున్నావు. ఇదేంటి మట్టా
మట్ట ఇంకా
బాబాయ్?
ఈ కాకినాడ మున్సీబ్ గారి జంక్షన్ జగన్నాథపురంలో ఫేమస్ అన్నమాట బుజ్జి ఇది. ఈ జంక్షన్ మున్సీబ్ జంక్షన్. జీ గేర్లు మార్చే పని లేదని తొక్కే పనిలోనే ఉన్నావు.
చిన్నమేనత్త మాంగారు చచ్చిపోయినాడు, కన్ఫ్యూజ్ అయిపోయాం. మున్సిపుగా తూంకాడ దిగి వచ్చేయండి అన్నారు.
శుభ్రంగా ఇదేం ఉండదండి, ఇంకా శుభ్రంగా యాక్టివ్ అనమాట.
సేమ్ యాక్టివ్ స్కూటీ ఎలా ఉంటుందో అదే, క్లచ్ తొక్కే పని ఉండదు
స్కూటీలు తొక్కుతున్నట్టు ఎలా ఉండదు ఇంకా అంతే, ఇంకా గేర్ వేసి పని ఉండదు, ఏముండదు, ఏమి ఉండదు,
అలా జయ్యని పోవడమే.
అంతే.
గమ్మున పోవడమే.
ఈ కారు కొన్న షోరూమ్ కూడా వచ్చేసింది.
అంటే అత్తగారింటికి జాయిగా దింపడానికి ఎలాగ వెళ్ళాం కదండి, మా అయ్యగారు కరెక్ట్గా భోజనం చేయడానికి ఇంటికి వచ్చారనమాట.
కార్ షోరూమ్
సర్లే కారు వేసుకెళ్ళిపోండి అన్నారు.
వెంటనే కారు మార్చేసాడు.
అనడం ఆలస్యం, పట్టుకెళ్ళని చెప్పి అంత వెంటనే గద్ద వచ్చి కోడిపిల్లలు అట్టుపోయినట్టు పట్టుకుపోవడమే.
అందులోని కార్లు పిచ్చి, కారు తీసుకెళ్ళండి అనగానే మొహం ఎంత అయిపోయింది మాట. ఇంకా వెంటనే తీసేసుకున్నాడు కీసు.
అవసరాన్ని బట్టి వాడేయడమే. అది ఉందనుకోండి పెట్రోల్కి మళ్ళీ 200 100 అవుతుంది, ఇది ఉందనుకో 10 రూపాయలతో వెళ్ళొచ్చేయచ్చు.
ఛార్జింగేగా, ఛార్జింగే. ఇక్కడ జిలేబీ బాగుంటుంది బుజ్జి.
అది
అంటే
మావయ్య గారు కారు కొన్న తర్వాత మా కారు పని కూడా తగ్గిందండి. అలాగే ఒక పెట్రోల్ ఖర్చు కూడా అయితే తగ్గిందనమాట. కొన్ని కొన్ని వాటికైతే మావయ్య గారి కారు అయితే వాడేస్తున్నాం. మనం బయటికి వెళ్తే ఒక 500 1000 రూపాయలు కారులో పెట్రోల్ అయితే కొట్టించాలి కదండి. సో మావయ్య గారి కారులో అది అవసరం లేదు, పెట్రోల్ బంక్ వెళ్ళి పని లేకుండా పోతుంది అనమాట. మన ఇంటి దగ్గర ఛార్జింగ్ పెట్టుకుంటున్నాం. యావరేజ్లో ఫుల్ ఛార్జ్ చేస్తే 100 రూపాయలు 110 రూపాయలు అవుద్ది. దాంతో 190 నుంచి 200 కిలోమీటర్ వరకు తిరగచ్చు. ఫుల్ డీటెయిల్స్ మీకు ఏమైనా ఈ కారు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్స్లో అడగండి, నేను షేర్ చేస్తాను మీకు డీటెయిల్స్ అన్నీ కూడా.
వదినా అదే అమ్మ పక్కన పర్పుల్ శారీ వేసి వచ్చి లేకపోతే నోట్లో వేసుకో, నోట్లో వేసుకో.
ఇంకా నేను అసలు తమిళ గౌతమ్ మొన్న వెళ్ళాడు, వెళ్ళి 1 వీక్ అయింది. 15 రోజులు అయ్యేదాకా కుదరదు.
చిన్న వర్తన్ గాడు మూర్తిగాడు ఏడి? రమ్మని వస్తారంటున్నారు.
వచ్చింది.
పోయింది.
కొంచెం
కదలు కదలు.
చూసుకోండి,
మామూ స్మైల్.
కొంచెం ఉయ్యాలు కొంచెం వెనక్కి లాగండి, లైట్ కదా మీ ఫేస్. ఓకే, అలా ఉండండి. ఒకసారి మీరు వదిలేండి, వదిలేండి, మీరు వదిలేండి, మీరు వదిలేండి.
ఏ కూరలో ఎంత ఉప్పు వేయాలో తాతమ్మ అని అడుగుతుంది.
ఓకే
ఏ కూరలో ఎంత ఉప్పు వేయాలో.
ఓకే.
మేమైతే భోజనాలు తినేసి రిటర్న్ గిఫ్ట్లు పట్టుకొని అయితే వచ్చేసాము. పాపకి ఒక రెండు రెండు అక్షంతలు వేసాము. బుడ్డి పాప బాగుంది.
Cutie cutie girl, cute cute girl.
పాప అనమాట. పాపకి అక్షంతలు వేసేసి ఉయ్యాల్లో 2 సార్లు ఊపేసి వచ్చేసాం అనమాట. అమ్మమ్మ నువ్వు కనిపించట్లేదు, ఎప్పుడు వ్లాగ్ తీసినా నువ్వు ఇలా వచ్చేయాలని చెప్తున్నాను నేను. ఇప్పుడు karapa నుంచి చలో కాకినాడ,
Kakinada Jagannathaswaram.
కాకినాడలో జగన్నాథపురం. ఎందుకంటే మా జాయ్ గడు ఉన్నాడు కదా, మా బుడ్డుండి మేము తెచ్చుకోవాలి కాబట్టి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట.
ఇప్పుడు ఈ బ్లాగ్ చూసిన తర్వాత కామెంట్లు ఏమొస్తాయని చెప్పనా?
చెప్పు.
ఆల్ ఫంక్షన్కి ఈ ఫంక్షన్కి వెళ్తున్నారు, ఆ పాపని ఎత్తుకుంటున్నారు, ఈ పాపని ఎత్తుకుంటున్నారు, జాయిగా తిప్పుతున్నారు, మీరు ఎప్పుడు పిల్లలకి అంటారని చెప్పి చాలా మంది కామెంట్లు పెడతారు. దానికి మీకు క్లారిటీ కావాలి అంతే కదా. నెక్స్ట్ వీడియో చూడండి, మీకు క్లారిటీ వచ్చేది.
క్లారిటీ వస్తుంది.
చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, మేము అలా కామెంట్స్ చూస్తున్నాం కానీ రిప్లై అవ్వట్లేదు. నెక్స్ట్ వీడియో మీకోసం ప్రత్యేకించి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఈ వీడియో కింద అడగండి, నెక్స్ట్ వీడియోలో మొత్తం అన్నీ ఫుల్ఫిల్ చేద్దాం, అన్ని
ఈ వీడియో కింద పెట్టేయండి. ఈ వీడియో పెట్టిన వెంటనే నెక్స్ట్ వీడియోలో అదే వస్తుంది ఖచ్చితంగా.
గబగబ పెట్టండి కామెంట్లు.
క్లారిటీ ఇస్తాం.
<laughs> మీకు ఒక క్లారిటీ ఇచ్చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాం.
డిసైడ్ చేద్దాం, ఇంకా ఇచ్చేద్దాం.
అది
నెక్స్ట్ వీడియో మాత్రం తప్పకుండా చూడండి.
ఓకే, కంటిన్యూగా చూస్తూ ఉండండి ఈ వ్లాగ్ అయితే.
అది మరి
ఇంకా ఎగ్జైట్మెంట్స్ ఉన్నాయి, ఇంకా ఇంటికి వెళ్ళే లోపల మంచి మంచివి చూద్దరు కదా.
గడిచిన వారం రోజులతో పోలిస్తే ఇవాళ ఎండ పర్లేదు.
పర్లేదా
గడిచిన వారం రోజులతో పోలిస్తే ఇవాళ పర్లేదు, చాలా పర్లేదు.
ఏమో బాబాయ్.
karapalo మనకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఇంకా మా ఫ్యామిలీ గురించి కానీ మా గురించి కానీ మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అని డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా ఆన్సర్ ఇస్తాను.
మా మామగారి కార్కి నా కార్కి ఎక్కుతుంటే నేను నా కారు తీసినప్పుడు ఏమో క్లచ్ తొక్కకుండానేమో బ్రేక్ తొక్కి స్టార్ట్ చేసేస్తున్నాను.
బ్రేక్ తొక్కుతున్నారు.
రివర్స్ చేయాలన్నప్పుడు క్లచ్ తొక్కి రివర్స్ చేయాలి కదా, అబ్బే డైరెక్ట్గా వేస్తున్నాను. ఈ కారు ఎక్కినప్పుడు ఏమో గేర్ రాడ్ ఎత్తుకుంటున్నాను.
ఇక్కడ గేర్ రాడ్ ఉండదు.
దీనికేమో గేర్ రాడ్ ఉండదు. కన్ఫ్యూజ్ అనమాట. రెండు కార్లు తొక్కడంతో అటు ఇటు కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. ఇందాక మా ఇంటి రిటర్న్ రివర్స్ చేసేటప్పుడు ఓ తెగ రివర్స్ గారు వేస్తున్నాను, క్లచ్ తొక్కకుండా ఎక్కడ పడితే గేరు.
బుజ్జి, ఇప్పుడు నార్మల్గా బైక్స్ డ్రైవ్ చేస్తారు కదా, బైక్కి స్కూటీకి వెళ్ళినప్పుడు కూడా డిఫరెన్స్ కొంతమంది ఉన్నది అంటారు, అది ఉంటుందా నార్మల్గా?
బైక్ డిఫరెన్స్ ఓకే కానీ స్కూటీ డ్రైవ్ చేయకపోవడం ఏమి ఉండదు.
అలా ఏమి ఉండదు కానీ
ఇలా కారు ఆ గేర్లు కారు ఈ కారు ఎక్కినప్పుడు కొంచెం ఇబ్బంది పడతాం తప్ప
డిఫరెన్స్ తెలుస్తుంది అదనమాట.
ఇదంతా టచ్ కంట్రోల్సే. మీకు తీస్తానండి కారు వీడియో.
ఫుల్గా వస్తుంది మొత్తం. కార్ గురించి రివ్యూ ఎవరైనా కావాలంటే కామెంట్లో పెట్టండి, ఫుల్ వీడియో అంతా.
ఎవరికన్నా అయితే సజెస్ట్ చేస్తాను, తీసుకోమని అయితే సజెస్ట్ చేస్తాను. నేను కూడా ఒక నెగిటివ్ ఒపీనియన్ తోటి ఉన్నాను కారు తీసుకునే వరకు కూడా.
అదే
నేను మా గారు కూడా వద్దండి, ఎందుకంటే ఎలక్ట్రికల్ ఎందుకండి అయితే అని చెప్పేసి అన్నాను. తీసుకున్న తర్వాత ఒకవేళ నేను కారు కొనాలంటే ఎలక్ట్రికలే కొంటాను
అది ఆ ఒపీనియన్కి అయితే వచ్చేసారు.
వచ్చాను అనమాట. నేను ముందుగా ఏదో నాకు తెలియకుండానే ఏదేదో నెగిటివ్ ఊహించేసుకున్నాను, అది 100% రాంగ్ అయింది.
ఏంటి పాట?
వచ్చాం ఇప్పుడు మనకు పార్క్ పోతాం.
పాట జాయ్కి కొన్నాండి అంట.
ఇంకా ఇప్పుడు వచ్చేసాము మా మామయ్య గారింటికి, సారీ మా అత్తగారింటికి. మా అత్తగారి పేరున ఉంది ఇల్లు. ఇప్పుడు మళ్ళా మన కారే
చాకియాల ఇంటికి కదా, చాకియాల ఇంటికి కదా వచ్చింది నువ్వు?
చాకీ ఇంటికి కాదు, అడదాడి పద్మ గారింటికి.
అడదాడి వెంకట చాకియాల ఇంటికి కదా.
ఎవరో ఉంది ఇది?
హ్యాండ్ బ్యాగ్.
జాయ్ గడికని తీసావా?
తీసాను.
అబ్బా అబ్బా, ఏం తెలియదు నాకు.
Bye mummy, bye daddy.
bye తల్లి.
అప్పుడు ఒక వీడియో కవర్ చేస్తున్నారు ఇలా ప్రతిదీ వీడియో.
మామూలుగా ఉండదు, ఫంక్షన్కి వెళ్ళి తయారీగా ఉంటా.
మీరే చెప్పారు డబ్బులు లేకుండా తోడు చూసుకోమన్నారు. డబ్బులు
కాదు, ఇదో ఇదో ఇది మీదే ఎప్పటి నుంచి ఉండిపోయింది.
అది అది నాన్నగడి గంట.
గిన్నెలు గిన్నెలు.
Bye mummy.
Bye తల్లి.
నవ్వు
అబ్బాయి ఇదేనా?
ఈ అబ్బాయి గారే వేసుకుంటారు.
మరి
బాగుందా మమ్మీ? పొద్దున్న కడిగాడు అమ్మ కారు.
కారు కడిగారా?
కడిగాడు
నీట్గా
నీట్గా కనిపిస్తుంది ఇప్పుడు.
కారు, కడిగి రెండు బొక్కలు ఇచ్చేసాడు.
బొక్కలా?
ఏ ఎక్కడ?
ఏ
ఉండు బాబు అయితే.
ఏ మంచిలు తాగలేదండి నువ్వు?
మళ్ళీ కార్ చేంజ్.
చెప్తున్నాను, అంత ఎటకారంగా ఉంది. ఏమంటారో తెలుసా?
బడ్జెట్ అండి, ఎటకారమే ఉంది ఇంట్లోని బడ్జెట్. మా మామయ్య గారు ఇంటి వరకు మా కారులో వచ్చాం. అక్కడి నుంచి బడ్జెట్ పద్మనాభం, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలనుకోండి, అది మా మామయ్య గారి కారు 20 రూపాయలు వెళ్ళిపోవచ్చు. అదే మన కారు ఇంకో 200 పెట్రోల్ కొట్టించాలి.
అది
సాగుతుంది మీ ఇద్దరికి అలాగా.
అమ్మ మా అమ్మకు వచ్చేసింది, ఇద్దరికి కాదు ముగ్గురికి.
ముగ్గురికి నలుగురికి, ఇక ఈడికి
ఇగో నలుగురికి ఇగో ఈ కుక్క కొడుకుని
ఈడితో కలిపి నలుగురికి. Reached home.
దిగాల దిగాల కాకినాడ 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 వచ్చేయండి దిగాల.
కాకినాడ ఇంకా రాలేదనుకుంటున్నాను.
బేటా ఇవ్వాలా?
డ్రైవర్ పెట్టలేదు, ఏం లేదు.
లాగది
లాగు తీస్తున్నాను.
డ్రైవర్కి ఎక్కడ లాక్ వెయ్యాలో ఎక్కడ లాక్ తీయాలో కూడా తెలియట్లేదు. దిగాల దిగాల అంటున్నావు, ఎలా దిగుతారు లాక్ తీయకుండాని?
దిగుతారా బా, దిగుతారా బా, ఎలా దిగుతారు చెప్పనా? దెబ్బ ఒక బాంబు వేసేయను అనుకో.
దరిద్రమని.
వేసేనా పప్పు ఎక్కుతున్నాను మధ్యాహ్నం ఫంక్షన్లోని. వేసేయమంటారా చెప్పండి?
బాబా
దిగండి, దిగలేకపోతున్నారు అత్తగారు కోళ్ళు ఇద్దరు కలిసి.
అమ్మమ్మ తాళాలు ఏసీ చల్లగా వస్తుంది కదా బుజ్జి.
అభిహేనులే
ఉండు మరి ఇందులో పెట్టొద్దేటి?
ఓకే అండి, ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ వచ్చిన వెంటనే డ్రెస్ చేంజ్ అయితే చేస్తాం అనమాట. ఎందుకంటే మామూలుగా ఇట్లా చలి, అందుకోసం అని చెప్పి వెంట వెంటనే బట్టలు మార్చేసుకున్నాను.
సరే కదా.
మార్చేసుకుని ఇంకా జ్యువెలరీ అది కూడా తీసాను. ఈ వెరైటీ జడలన్నీ కూడా ఇప్పుడు తీయాలి, ఎందుకంటే ఇవి కూడా ఎక్కువసేపు వేసుకుని ఉండలేకపోతున్నాం కాబట్టి. పనిష్మెంట్ అనమాట. బుజ్జి అవి ఇస్త్రీ చేసిన బట్టలు బుజ్జి.
నేను నలిగిపోయి ఎలా వచ్చాయి?
ఓయ్ అమ్మమ్మ. సరే.
వెళ్ళడం వెళ్ళిపోతాను, ఎంత దూరం అన్నా కింగ్లా తయారై వెళ్ళిపోతాను.
కింగ్లో తయారయ్యి వెళ్ళిపోద్ది అండి. మా అందరికంటే ముందు రెడీ అయిపోద్ది ఎక్కడికన్నా వెళ్ళాలంటే.
మీరంటే పొద్దంతా రెడీ అవుతానే ఉంటారు 2-3 గంటలు.
ప్రయాణం అంటే మామూలుగా ఉండదు అమ్మ. ప్రయాణం అంటే 10 సెకండ్లు అయిపోయాం, మామూలు కాదు.
ఎంట గురించి.
జాయ్, నువ్వు ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు చెప్పు, నిజం చెప్పు, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు జాయ్? రే.
అయితే.
ఇంటికి వచ్చిన వెంటనే ఫంక్షన్ యూనిఫామ్లోంచి మన సమ్మర్ యూనిఫామ్లోకి వచ్చేసి ఒక గంట సేపు అలా రిలాక్స్ అయ్యి, మావయ్య గారు కొంచెం ఖాళీగా ఉంటారండి, మా ఊరు షాప్ ఓపెనింగ్కి వెళ్ళాలి, వెళ్ళొచ్చేద్దాం మీ కార్లో అని చెప్పేసి అన్నాను. అల్లుడు అడిగితే ఇంక మామగారు వెంటనే మాట తీయలేరు కదా, అందుకే వచ్చారనమాట. ఎందుకంటే ఒకరోజు ఏదైనా ఫంక్షన్ పేరుని కానీ ఏదైనా పని మీద కానీ బయటకు వెళ్తుంటే ఆ రోజు చేయవలసిన వర్క్స్ అన్నీ కూడా నెక్స్ట్ డేలో పడి ఆ రోజు ఫుల్ బిజీ అయిపోతున్నాం అనమాట. ఇంక ఎలాగే ఈ రోజు ఇలా ఫంక్షన్లకి వీటికి పోయింది కదా, ఈ రోజు కూడా షాప్ ఓపెనింగ్కి వెళ్ళి కనిపించే వచ్చేస్తే రేపు ఈ రోజు పనులు రేపటి పనులు కలిసి రేపు చేసుకుందాం అని చెప్పేసి ఇంక ఈ రోజు ఇదైతే ఫినిష్ చేస్తాం అనమాట అండి. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. వచ్చే నెక్స్ట్ వీడియో మాత్రం మీరు ఈ వీడియో కింద అడిగిన కామెంట్లో అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే ఉండిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.